హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి, ఇంకా ఆంధ్ర వాళ్ళందరూ కూడా అరిసెలు, అదేనండి నిప్పట్లు అంటాం మేమైతే. సో ఈ అరిసెలు అయితే ప్రిపేర్ చేస్తుంటారు. ఇవి ఇంట్లో ఉన్న మందిని బట్టి ఎక్కువ క్వాంటిటీస్లో అయితే తయారు చేస్తుంటారండి. ఇవి చెడిపోవు, చక్కగా మీకు 6 నెలల పాటు నిలవ ఉండే స్వీట్ రెసిపీ అనమాట. దీనికోసం ఎన్నో కేజీలు బెల్లాన్ని అయితే దంచి ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ బెల్లం దంచేదే పెద్ద ప్రాసెస్ అండి. రాళ్ళు సుత్తులు పెట్టి పగలగొడుతూ ఉంటారు. అలా అవి ఏమి వాడకుండా జస్ట్ ఎన్ని కేజీలు బెల్లమైనా మీకు ఒక అరగంటలో ఇలా పొడైపోయే టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు ఈ సంక్రాంతి సీజన్లో ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే అరిసెలు నిప్పట్లు చేస్తుంటారో సో అట్లాంటి వాళ్ళకి ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఈ వీడియోలో నేను ఒంటి చేత్తోనే ఇలా కత్తి పట్టుకొని చక్కగా ఈ బెల్లం మొత్తం కూడా చక్కగా పొడి పొడిగా అయితే చేసేస్తున్నాను. అన్ని బెల్లం అయితే మీకు పొడి పొడిగా రాదండి, చాలా గట్టి బెల్లాలు ఉంటాయి. అవి పాకం కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇది ఆ టైప్ బెల్లమే. దీన్ని నేను ఇంత సులువుగా చూడండి, ఆల్రెడీ 1 కేజీ బెల్లం అయితే పొడి చేసి పెట్టేశాను. ఎలా చేశాననేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను ఇలా గట్టిగా, అంటే ఇది ఆర్గానిక్ అండి. సో ఈ బెల్లం గడ్డ అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఈజీగా పొడి చేసుకునే టిప్ ఏంటో చూడండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి, ఇలా ఖాళీగా తీసుకోండి, ఏం వేయొద్దు దాంట్లో. ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక ప్లేట్ని బోర్ల పెట్టుకోండి. తర్వాత ఇంకొక ప్లేట్ని దాని మీద వెల్లికలు పెట్టండి. ఖాళీగా ఉండాలండి ప్రెషర్ కుక్కర్లో, నీళ్లు ఏమి వేయొద్దు. ఇలా బోర్ల పెట్టుకుని ఒకటి వెల్లికలు పెట్టుకుని, వెల్లికలు పెట్టుకుని మీద మీరు ఎన్ని <clears throat> బెల్లం గడ్డలు పెట్టాలనుకుంటున్నారో అన్నీ పెట్టేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టాలండి. మూత పెట్టే ముందు ఏంటంటే బెల్ట్ పెట్టండి కుక్కర్కి. మీ దగ్గర పాతవి వాడేసి అంటే మూల పడేసిన కుక్కర్లు ఉంటాయి కదా, సో అవి తీసుకొని ఇలా బెల్ట్ పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచండి. జస్ట్ 5 మినిట్స్ అంతేనండి. పైన అయితే వెయిట్ పెట్టకండి, విజిల్ అవసరం లేదు మనకి, వెయిట్ అవసరం లేదు. లోపల గ్యాస్కి గ్యాస్కెట్ అంటే రబ్బర్ అయితే పెట్టండి. ఇలా పెట్టి 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు మనం బెల్లం గడ్డ బయటకు తీసుకోవాలి. కాలుతుంది, కాస్త క్లాత్ సహాయంతో దీన్ని అయితే బయటకు తీసేసుకోండి. ఇప్పుడు వెంటనే ఈ వేడి మీద ఉన్నప్పుడే మీరు చాకు కానీ ఏదన్నా కూడా మీకు పదునుగా ఉండేది తీసుకొని చక్కగా దీన్ని ఇలా తురిమేసేస్తే క్షణాల్లో మీకు పొడి పొడిగా అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. సో ఇలాగా మీరు పీలర్ సాయంతో కూడా తీసుకోవచ్చు. మనం క్యారెట్ అవి పీల్ చేస్తాం కదా, దాంతో కూడా మీరు చక్కగా ఇలాగా సన్నగా అయితే చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇంకా గ్రేటర్ ఉంటుంది కదండి, మనం కొబ్బరి కోరుకునేవి ఇలా ఉంటాయి కదా, వాటితో కూడా తీసుకున్నా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇది క్షణాల్లో అయిపోతుంది అనమాట. మనకి మామూలుగా రాయితో సుత్తితో కొడితే ఎక్కువ టైం కొట్టాల్సి వస్తుంది కదా, ఇలా చేసేసి అనుకోండి ఎన్ని కేజీలు బెల్లం అయినా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఒక గడ్డ పెట్టి చూపించాను మీకు అంతే. మీరైతే ఎన్ని కేజీలైనా ఇలా పెట్టేసేసుకొని ఇలాగా ఒక 5 నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి తీసేసి ఇంకా వెంటనే పొడిలాగా చేసేసుకోవచ్చు. ఇది కొంచెం తడున్నా కూడా కాసేపటికి మళ్ళీ మీకు ఆరిపోతుందండి. సో ఈజీగా ఈ పండక్కి అరిసెలు చేసుకునేటప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. చూడండి ఎంత ఈజీగా పొడైపోయిందో. సో నా ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.